అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్, ఆదాబ్, JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజలరా, ఈ దేశంలో మనం భగవంతుని ఎంత సాంప్రదాయాలతో, ఎంత నమ్మకంతో, ఎంత భక్తి శ్రద్ధలతో పూజించుకుంటామో అలాంటి భగవంతుని కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది. ఆయనకు సంబంధించిన సంపద కూడా మనకు ఓ లెక్క లేకుండా పోయింది అన్నది కూడా ఇది లెక్కల్లో బయటపడుతున్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అంశంపై సుప్రీంకు ప్రభుత్వం వెళ్తున్నట్లు కనిపిస్తుంది. ఇకపోతే బీసీలు కూడా బంద్కు పిలిపించినట్టు వార్తా కథనాలు ఉన్నాయి. ఇతర అంశాలు ఏమున్నా నోట్ల కట్టల అంశం కూడా బయటకు వచ్చాయి. మరి ఎక్కడ దొరికే నోట్ల కట్టలు, ఎక్కడెక్కడ ఎవరి ఇంట్లో, ఎమ్మెల్యే ఇంట్లోనే సాక్షాత్తుగా బయటపడినట్టు కనిపిస్తుంది. మరి ఏంది ఆ వార్తలు ఏమున్నాయి, ఎక్కడ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఇంట్లో ఆ కోట్లు ఎక్కడివి అనేది కూడా వార్తలకు వెళ్ళి తెలుసుకుందాం. ఒకసారి ముందుగా మెట్రో త్వరగా స్వాధీనం కావాలి, సంప్రదింపులు బదిలీ ప్రక్రియను వేగంగా చేపట్టండి. మొదటి రెండు దశల్లో అనుసంధానాలతోనే పనులు వేగంగా జరిగే అవకాశం. సీఎం రేవంత్ ఎస్వీఎస్ రెడ్డి సర్ఫరాజ్ అహ్మద్తో భేటీ. సో మెట్రో త్వరగా స్వాధీనం కావాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంప్రదింపులు బదిలీ ప్రక్రియను వేగంగా చేపట్టాలని చెప్పి ఆదేశించారు ముఖ్యమంత్రి గారు. సో ఈ వార్త సుప్రీంకు రాష్ట్ర ప్రభుత్వం క్వశ్చన్ మార్కు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై హైకోర్టు స్టే మీద అప్పీల్ యోచన, న్యాయ నిపుణులతో మంతనాలు. స్టేకు నిరసనగా 14న తెలంగాణ బంద్, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలి. మిలియన్ మార్చ్ తరహాలో బీసీ ఉద్యమానికి కార్యాచరణ ఆర్ కృష్ణయ్య. సో అదే చెప్పుకున్నాం కదా, 14న తెలంగాణ బంద్, అదేవిధంగా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం పోతుందని ఆంధ్రజ్యోతి క్వశ్చన్ మార్కుతో వార్త అయింది. శబరిమల సంచలనం, ఆ 4.5 కిలోల బంగారం ఎక్కడ తెచ్చినప్పుడు 42.8 కిలోలు, తిరిగిచ్చింది 38.25 కిలోలు. అయ్యప్ప ఆలయ బంగారు తొడుగులు దేశమంతా తిప్పారు. మరమ్మతుల పేరుతో రవాణాకు 39 రోజులు. ఏపీ సహా పలు రాష్ట్రాల్లోని ఆలయాలు ఇళ్లకు. కేరళ హైకోర్టుకు సిట్ నివేదికలో సంచలన విషయాలు. విజయ్ మాల్యా 1998లో ఇచ్చిన విరాళం 30.8 కిలోలు. వాటి లెక్కలు తేల్చేందుకు నడుం బిగించిన హైకోర్టు. క్రిమినల్ కేసు పెట్టాలని కేరళ పోలీసులకు ఆదేశం. సో శబరిమల ఆలయ నిర్వహణ చేపడుతున్న ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కార్యకలాపాలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. కూతురి పెళ్లికి దేవాలయం దగ్గర బంగారం అడుక్కునే వ్యక్తిని దాతగా చూపి ఆయనకు కిలోల కొద్ది బంగారం పూత ఉన్న భారీ విగ్రహాల తొడుగులు పునరుద్ధరణ బాధ్యత అప్పగించింది. పునరుద్ధరణకు ఆయన సొంతంగా వెచ్చించిన బంగారం 400 గ్రాములు కాగా దేవస్థానంలో 42.8 కిలోల బరువున్న బంగారం పూతతో కూడిన రాగి తొడుగులను ఆయనకు ఇచ్చింది. చివరకు మెరుగులు అనేది మిగతా రెండవ పేజీలో 4.5 కిలోల బంగారం ఎక్కడనే క్వశ్చన్ మార్క్తో ఆంధ్రజ్యోతిలో ఉంది. వాటి లెక్కలు తేల్చేందుకు నడుం బిగించిన హైకోర్టు క్రిమినల్ కేసు పెట్టాలని కేరళ పోలీసులకు ఆదేశం అంట. ఇక డిస్కంల పోటీ, ఒకే ప్రాంతంలో బహుళ డిస్కంలో విద్యుత్ సరఫరా, ప్రస్తుత నెట్వర్క్ను వాడుకొని వ్యాపారం చేసుకునే ఛాన్స్, తయారీ రంగం, రైల్వే మెట్రోలకు 5 ఏళ్లుగా క్రాస్ సబ్సిడీ వారం నుంచి మినహాయింపు, డిస్కంలు ఏఆర్ దాఖలు చేయకపోతే సుమోటోగా ఛార్జీలు నిర్ణయించే అధికారం ఈఆర్ఎస్సీలకు, ముసాయిదా ఎలక్ట్రిసిటీ సవరణ బిల్లు 2025 తెచ్చిన కేంద్రం. వెనెజువెలా ఉద్యమకారునికి నోబెల్ శాంతి, ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న మరియా కొరీనాకు దక్కిన పురస్కారం. బుల్లెట్లకు బదులు బ్యాలెట్లు నినాదంతో వెనెజువెలాలో ఉద్యమం, స్వేచ్ఛాయుత నిష్పాక్షిక ఎన్నికల కోసం 20 ఏళ్లుగా పోరాటం, నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలను ఏకం చేసిన దీశాలి, ప్రాణాలకు ముప్పు ఉన్న స్వదేశంలోనే అజ్ఞాతంలో ఉంటూ పోరాటం. ట్రంప్తో సహా 338 మంది నామినేటెడ్ అయినా వారందరినీ కాదని కొరీనాను ఎంపిక చేసిన నోబెల్ కమిటీ. చూడండి, వెనెజువెలా ఉద్యమకారునికి నోబెల్ శాంతి, ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న మరియా కొరీనాకు దక్కిన పురస్కారం. ప్రజాస్వామ్య పోరాటానికి ఏదైనా గౌరవాలు దక్కుతాయి, అవార్డులు దక్కుతాయి, రివార్డులు కూడా దక్కుతాయి. సో చూడండి, అలాంటి పోరాటానికి ఈరోజు నోబెల్ బహుమతి వచ్చింది. ప్రపంచమంతా ఏదో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నోబెల్ శాంతి బహుమతి ప్రకటన శుక్రవారం వెలువడింది. ప్రతిష్టాత్మకంగా నోబెల్ శాంతి పురస్కారానికి వెనెజువెలా ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరినా మచాడో ఎంపిక అయ్యారు. ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ కోసం ప్రజల తరఫున పోరాడినందుకు ఈ పురస్కారానికి ఎంపిక చేసినట్టు నార్వేజియన్ నోబెల్ కమిటీ తెలిపింది. చీకట్లు కమ్ముకున్న ప్రాంతంలో ప్రజాస్వామ్య జ్వాల వెలిగేలా చేస్తున్న సాహసిక శాంతి కోసం ఆమె చేసిన విశేష కృషికి గాను ఈ పురస్కారం ఇస్తున్నట్లు పేర్కొంది. వెనెజువేలాను నియంతృత్వం దేశం నుంచి ప్రజాస్వామ్య దేశంగా మార్చేందుకు శాంతియుత పోరాటం చేశారని ఈ నోబెల్ శాంతి అదే నోబెల్కు ఎంపిక చేశారమే. ట్రంప్ అశాంతి, ఎన్ని యుద్ధాలు ఆపాలన్నా నేనే అర్హుడిని అన్నా దక్కని నోబెల్ బహుమతి. అసలైన శాంతి కంటే రాజకీయాలకే నోబెల్ కమిటీ ప్రాధాన్యమిచ్చింది. వైట్ హౌస్ యుద్ధాలను ఆపేందుకు ట్రంప్ కృషి కొనసాగుతుందని వెల్లడి.
ఆమె ఏమంటుంది, నియంతలు అధికారాన్ని హస్తగతం చేసుకున్నప్పుడు దానికి వ్యతిరేకంగా స్వేచ్ఛ స్వతంత్రాల కోసం పోరాడే వ్యక్తులను గుర్తించడం ఎంతో అవసరం. Nobel committee chairman Jorge Van Fitness. ధైర్యం, విశ్వసనీయత నోబెల్ బహుమతి విజేతలకు ఉండే లక్షణాలు ఇవి. ట్రంప్ను ఎందుకు ఎంపిక చేయలేదన్న ప్రశ్నకు నోబెల్ కమిటీ చైర్మన్ ఫిట్నెస్ జవాబు అంట రెండో పేజీలో ఉంది. సో మొత్తానికి నోబెల్ శాంతి అందుకున్న వెనెజులా ఉద్యమకారునికి వార్త ఉంది. చుట్టూ ఫెన్సింగ్, బౌన్సర్లు, వేట కుక్కలు చూడండి ఆక్రమణకు గురైన 750 కోట్ల స్థలం కబ్జా, నకిలీ సేల్ డేట్ సృష్టించి బంజారాహిల్స్లో 5 ఎకరాల భూమి ఆక్రమణ, కోర్టులో కేసు నడుస్తుండగానే ఫెన్సింగ్, షెడ్ల నిర్మాణం, రంగంలోకి హైడ్రా, ఆక్రమణలను తొలగించిన భూమి స్వాధీనం. గాజుల రామారం, మేడ్చల్, తాటి అన్నారంలోనూ ఆక్రమణలు నిలవటం, ఆ భూముల విలువ సుమారు 350 కోట్లు. అబ్దుల్లాపూర్ మెట్ అబ్దుల్లాపూర్ కబ్జాదారుల చెర నుంచి వందల కోట్ల రూపాయల విలువైన భూములకు హైడ్రా అధికారులు విముక్తి కల్పించారు. ప్రభుత్వ భూములు పార్కుల్లోని ఆక్రమణలపై కొరడా జుల్పించారు. హైదరాబాద్లోని బంజారాహిల్స్లో 750 కోట్ల విలువైన 5 ఎకరాల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే గాజుల రామారం, మేడ్చల్, తట్టి అన్నారంలో మరో 350 కోట్ల విలువైన స్థలాన్ని ఆక్రమణలను చెర నుంచి విడిపించారు. మొత్తం 1100 కోట్ల విలువైన భూములను కాపాడారు. షేక్పేట మండలం బంజారాహిల్స్ రోడ్డు నెంబర్ 10లోని సర్వే నెంబర్ 403లో 5 ఎకరాల ప్రభుత్వ భూమిని పార్థసారథి అనే వ్యక్తి కబ్జా చేశాడు. 750 కోట్ల విలువై ఈ భూమికి 403/52 సర్వే నెంబర్ పేరిట నకిలీ నాన్ రిజిస్టర్ సేల్ డేట్ సృష్టించాడు. పలుమార్లు రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూమిగా పేర్కొంటూ బోర్డులు పెట్టారు. వాటిని తొలగించి మరీ భూమి ఫెన్సింగ్ ఏర్పాటు చేయడంతో పాటు బౌన్సర్లు, వేట కుక్కలను కాపలాగా ఉంచాడు. దీనికి సంబంధించిన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పార్థసారథిపై 4 క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. కోర్టులో వివాదం ఉండగానే మొత్తం భూమిని ఆధీనంలోకి తీసుకుని షెడ్లు నిర్మించాడు. ఆ షెడ్లలో బౌన్సర్లు, ఇతరులు మద్యం సేవించడంతో పరిసర ప్రాంతాల ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. రెవెన్యూ అధికారులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. అలాగే జలమండలికి కేటాయించిన 1.20 ఎకరాల భూమిని కూడా వాడుకోకుండా అడ్డుపడుతున్నాడన్న ఫిర్యాదు కూడా హైడ్రాకు అందింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు రికార్డులను పరిశీలించి 5 ఎకరాలను ప్రభుత్వ భూమిగా నిర్ధారించారు. భారీ బందోబస్తు నడుమ 750 కోట్ల విలువైన భూమిని స్వాధీనం చేసుకున్నారు. కొత్తగా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ప్రభుత్వ భూమిగా.
ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చింది, హైడ్రా తెచ్చింది కాబట్టి ఈ భూమి స్వాధీనమైంది, ప్రభుత్వ పరమైంది. లేకపోయింటే అది ఎటుపోయేదో, ఎవరి చేతిలో పోయేదో మీరు గత ప్రభుత్వం ఏం చేసిందో కూడా మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలను. హైడ్రా ఎందుకు వచ్చిందో కూడా దీన్ని బట్టి మీకు కొన్ని కోట్ల విలువైన భూములను కాపాడుతుంది. చూడండి ఒకసారి. గురుకులాలలో అత్యవసర ఖర్చులకు 60 కోట్లు సీఎం సహాయ నిధి నుంచి కేటాయించిన ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులకు ఈ నిధులు అదనం. 13వ పేజీలో డ్రగ్స్ వాహనాల నెట్వర్క్ను ఛేదించిన ఈగల్, దేశవ్యాప్తంగా సోదాలు, నెల రోజులుగా తప్పించుకున్న తిరుగుతున్న హవాలా ఆపరేటర్ ప్రజాపతి ముంబైలో అరెస్ట్, 3 కోట్లు నగదు స్వాధీనం, నైజీరియన్లకు అండగా హవాలా ఆపరేటర్లు. 14 పేజీలో ఆ ఎమ్మెల్యే లాకర్లో 40 కిలోల గోల్డ్ ఆన్లైన్ బెట్టింగ్ కేసులో కర్ణాటక ఎమ్మెల్యే రవీంద్రపై ఆరోపణలు, 2 లాకర్లు తనిఖీ చేసిన ఈడీ, 50.33 కోట్ల విలువైన బంగారం కడ్డీలు లభ్యం. ఇదివరకే 21 కిలోల గోల్డ్ సహా 103 కోట్ల సొత్తు సీజు. ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే, పేరు కేసీ వీరేంద్ర, కర్ణాటకలోని చిత్రదుర్గ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకు సంబంధించిన బ్యాంకు లాకర్లను తెరిచి చూసి ఈడీ అధికారులు నోరెళ్లబెట్టారు. ఆ లాకర్ల నిండా బంగారం కడ్డీలే కనిపించాయి. తక్కెట్లో కుప్పగా పోస్తే ఆ గోల్డ్ 40 కిలోలు తూగింది. ఆ బంగారం విలువ 50.33 కోట్లు అని ఈడీ అధికారులు లెక్క కట్టారు. వీరేంద్ర ఇక్కడ చూడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీకి ఒక ఎమ్మెల్యే నుంచి ఈ విధంగా వస్తుంది. పార్టీలో ఉంటూ ఇతర కార్యకలాపాలు పాల్పడుతుంటారు, అది పార్టీకి ఎఫెక్ట్ పడుతుంది. పెళ్లి మోజులో ఆదమరిస్తే జేబు గుల్లే, పెళ్లి మోజులో ఆదమరిస్తే జేబు గుల్లే. వివాహ సంబంధాల వెబ్సైట్ల పట్ల జాగ్రత్త. ఈ సైట్ల పైన సైబర్ నేరగాళ్లు కన్ను. నకిలీ ఫోటోలు, పేర్లు, చిరునామా ఇచ్చి బుట్టలో వేస్తున్న వైనం. 7.7 కోట్లు పోగొట్టుకున్న టేకి వైద్యురాలి నుంచి 10 లక్షలు కాజేసిన ఓ కేటుగాడు. అప్రమత్తంగా ఉండండి, వివరాలను నిర్ధారించుకోండి. Cyber security bureau director Shikha Goyal సూచన. చక్కని చుక్కను భార్యగా పొందాలని ఏ అబ్బాయికి ఉండదు. అలాగే ఆ అమ్మాయిలు కూడా జీవితంలో స్థిరపడి ఒడ్డు పొడుగుతో ఆకర్షణీయంగా ఉన్న యువకుడిని వరుడిగా పొందాలని అనుకుంటారు. అయితే తమకు సరైన భాగస్వామిని వెతుక్కునే క్రమంలో వివాహ సంబంధాల వెబ్సైట్లను యువతి యువకులు గుడ్డిగా నమ్మడంతోనే సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కొందరు కేటుగాళ్లు నకిలీ పేర్లు, ఫోటోలు, చిరునామాలు పొందుపరిచి సంబంధాల కోసం చూస్తున్న యువతి యువకుల జేబులు గుల్ల చేస్తున్నారు. ఈ వెబ్సైట్లపై సైబర్ నేరగాళ్లు కన్నేసి కోట్లలో దోచుకుంటున్నారు. ఇటీవల ఓ యువతి వైద్యురాలు Shaadi.com వెబ్సైట్లో ఓ యువ ఎమ్మెల్యే ఫోటోను చూసి ఆకర్షితురాలైంది. అదో ఫేక్ ప్రొఫైల్ అని ఆమెకు ఏమాత్రం అనుమానం రాలేదు. ఆ ప్రొఫైల్లో ఉన్న ఫోన్ నెంబర్కు ఆమె ఫోన్ చేసి మనసును కట్టిపడేసేలా ఆవలి నుంచి కమ్మని మాటలు వినిపించాయి. ఇద్దరి మధ్య ఫోన్ సంభాషణలు, చాటింగ్లు పెరిగాయి. ఒకనొక రోజు అర్జెంటుగా డబ్బు అవసరం ఉందంటూ ఆ ఫేక్ ప్రొఫైల్ తాలూకా నుంచి పంపింది. దానికి మనం ఏం చేస్తాం? కిలోలో బంగారం, టన్నులో తేనె, ఫామ్ హౌస్లో 39 కాటేజీలు, భారీ చేపల చెరువు, గోశాల, ఆలయం, పెద్ద సంఖ్యలో లగ్జరీ కార్లు, భోపాల్లో రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు ఆస్తులు, 2.64 కిలోల బంగారం, 36 లక్షల నగదు స్వాధీనం. సారు అంజన్ అలక బుజ్జగింపు, జూబ్లీహిల్స్ టికెట్ దక్కకపోవడంతో ఆగ్రహం. కామారెడ్డి మల్కాజిగిరిలో స్థానికేతరుడు పోటీ చేయలేదా? టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎప్పుడైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఒరిజినల్ కాంగ్రెస్ నేతలకు 200% అన్యాయం. మీడియా సమావేశంలో అంజన్ కుమార్ యాదవ్ విమర్శలు. ఆయన ఆఫీస్కెళ్లి బుజ్జగించిన మీనాక్షి, పొన్నం, వివేక్. సర్దుమణిగింది విషయం. భారత సైన్యానికి మార్ట్లెట్లు, బ్రిటన్కి చెందిన అధునాతన క్షిపణుల కొనుగోలు, యూకేతో 4,150 కోట్ల ఒప్పందం. తేలికపాటి బహుళ ప్రయోజన క్షిపణులు ఇవి. 6 కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం, ధ్వని వేగం కంటే 1.5 రెట్లు వేగంగా దూసుకెళ్లే మార్ట్లెట్ క్షిపణులు. భారత సైన్యానికి మార్ట్లెట్లు. ఈనాడు ధీరవనితకు శాంతి కిరీటం, నియంతృత్వంపై పోరాడిన వెనెజువెలా ప్రతిపక్ష నేత మరియా కొరినా మచోదుకు నోబెల్ శాంతి పురస్కారం. ధీర వనితకు శాంతి కిరీటం, నియంతృత్వంపై పోరాడిన వెనెజువెలా ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచోడోకు నోబెల్ శాంతి పురస్కారం.
నిరంకుశత్వమే అంధకారంలో కూరుకుపోయిన వెనెజువేలా ప్రజలకు ప్రజాస్వామ్య వెలుగులు పంచేందుకు అలుపెరగని పోరాటం చేస్తున్న ధీర వనిత మరియా కొరీనా మచోదోకు అత్యున్నత గౌరవం లభించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశలపై నీళ్లు చల్లుతూ ఈ వెనిజువేలా ప్రతిపక్ష నాయకురాలిని ఈ ఏడాది ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారానికి నార్వేజియన్ నోబెల్ కమిటీ ఎంపిక చేసింది. ప్రాణాలకు తెగించి శాంతి మార్గాల్లో మచోదో చేస్తున్న కృషి అందరికీ స్ఫూర్తిదాయకమంటూ అవార్డు ప్రకటన సందర్భంగా శుక్రవారం ప్రశంసించింది. వార్త ద్వారా ఈమెకు ధీర వనితకు శాంతి కిరీటం అనే వార్త ద్వారా వచ్చిన నోబెల్ ద్వారా ఒక్కటి మాత్రం అర్థం చేసుకోవాలి, ఏదైనా శాంతి ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్న పోరాటాలకే గౌరవం ఉంటుంది అనేది ఒకసారి ఎక్కడైనా సరే ఉద్యమాలు చేసే వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అశాంతి మార్గంలో పోతే ఏ దేనికి గౌరవం ఉండదు. ఏదైనా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా చేసే పోరాటాలకే గౌరవం ఉంటుంది. బడిలో అల్పాహారం మరి మా పోరాటాలకు ఎప్పుడు ఇస్తుందో చైనా గారు. బడిలో అల్పాహారం పోరాటాల కంటే మేము చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు. సో ఆ పోరాటాలు కూడా మాకు గౌరవం ఇస్తారనే నమ్మకంతో పెద్దన్న గారి పైన మాకుంది ఆ నమ్మకం. సో ట్రంప్కు కలలు కలలై ట్రంప్ కలలు కలలై అమెరికా అధ్యక్షుడికి దక్కని నోబెల్ శాంతి బహుమతి. నోబెల్ శాంతి పురస్కారం గురించి దాదాపు గతంలో ఎన్నడూ లేనంత ఎక్కువగా ఈ ఏడాది చర్చ నడిచింది. అది ఎవరిని వరిస్తుందా అని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది చివరి క్షణం దాకా ఉత్కంఠంగా ఎదురు చూశారు. అందుకు ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పలు యుద్ధాలను ఆపానని, నోబెల్ శాంతి బహుమతికి తాను అర్హుడనని ఆయన ఇటీవలి కాలంలో పదే పదే బహిరంగంగా చెప్పారు. తాను డంకా బజాయించుకున్నారు. నోబెల్ కోసం లాబయింగ్లు కూడా దిగారు. చివరికి పోరాటం చేసిన వారికి. ఓకే, బడులు అల్పాహారం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. ఏటా 400 కోట్లు అవసరమని అంచనా ప్రభుత్వానికి విద్యాశాఖ. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఉదయం అల్పాహారం ఇవ్వనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనలను అందజేసింది. గత నెలలో ముఖ్యమంత్రి revanthreddy చెన్నైలో ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా తమిళనాడు తరహాలోనే తెలంగాణలోనూ ఇది తీసుకొస్తామని చెప్పారు. ఇప్పుడు వచ్చే జూన్ నుంచి ప్రారంభం కాబోతుందంట. 400 కోట్లు అవసరమని అంచనా వేసింది ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్మల్ revanthreddy గారు. So T shirt made in Telangana అంతర్జాతీయ పంపిణీ వరంగల్ వస్త్రం. దక్షిణ కొరియా దిగ్గజ సంస్థ యంగ్ వన్ ఉత్పత్తి షురువు. కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్క్ నుంచి విదేశాలకు ఎగుమతులు. ఇప్పటికే 25 మిలియన్ డాలర్ల పెట్టుబడి. 2029 నాటికి 120 మిలియన్ల డాలర్ల పెట్టుబడి. 11,700 మందికి ఉద్యోగాలు. మేడ్ ఇన్ తెలంగాణ సాక్ష్యతమైన వేళ తెలంగాణ టీషర్ట్ ఇప్పుడు అంతర్జాతీయ దుస్తుల విపణిలో ఆకట్టుకుంటుంది. దక్షిణ కొరియాకు చెందిన దిగ్గజ సంస్థ యంగ్ వన్ వరంగల్ సమీపంలోని కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్కులో తమ తొలిదశ ఉత్పత్తిని తాజాగా ప్రారంభించింది. ఇక్కడ తయారు చేస్తున్న టీషర్ట్లు 100% ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేస్తుండడం విశేషం. యంగ్ వన్ పరిశ్రమలో దుస్తులు రూపొందిస్తున్న మహిళలు. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టుకు స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు ప్రభుత్వం సన్నాహాలు. కేవియట్ దాఖలు చేసిన పిటిషనర్లు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల జీవోను ఎన్నికల నోటిఫికేషన్ అమలులో నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. దీనిపై స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. హైకోర్టు ఇచ్చిన స్టేను ఎత్తివేసి ఎన్నికల నిర్వహణకు అనుమతించాలని కోరనుంది. ఎన్నికల ప్రక్రియ నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైనందుకు ఇందులో హైకోర్టు జోక్యం సరికాదని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వాదించనుంది. సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా జనాభా కుల గణాంకాలపై సర్వే నిర్వహించి బీసీ జనాభా 57% 57.60% ఉన్నందున 42% రిజర్వేషన్లు కల్పించామని సుప్రీంకోర్టుకు తెలియజేయబోతున్నారట. గోదావరి బనకచర్లపై రాష్ట్ర అభిప్రాయాలు పరిగణనలోకి సీఎం రేవంత్ రెడ్డికి జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పటేల్ లేఖ. ఏపీ చేపట్టనున్న గోదావరి పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయంలో తెలంగాణ అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకొని ముందుకు వెళ్లనున్నట్లు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ స్పష్టం చేశారు. ఈ మేరకు తన గత నెలాఖరులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేఖ రాసినట్లు తెలిసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లు, సర్వేలను చేపట్టనున్నట్లు ఏపీ ప్రభుత్వం కేంద్రానికి సమాచారం. మిగతా ఆరోపించరు. గాజాలో అమల్లోకి కాల్పుల విరమణ, బలగాల ఉపసంహరణకు ఆరంభించిన ఇజ్రాయెల్. 2 ఏళ్లు కొనసాగుతున్న గాజా యుద్ధ ముగింపు దిశగా తొలి అడుగు పడింది. కాల్పుల విరమణ ఒప్పందం శుక్రవారం అమల్లోకి వచ్చింది. గాజాలోని కొన్ని ప్రాంతాల నుంచి దళాలను ఉపసంహరించుకున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. దీంతో రానున్న 72 గంటల్లో హమాస్ చెరలోని 48 మంది బందీల విడుదల జరగనుంది. ఇందులో 20 మంది సజీవంగా ఉన్నారని తెలుస్తుంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి ఒప్పందం జరిగిన నేపథ్యంలో ఉత్తర గాజాకు తరలి వస్తున్న పాలస్తీనీయులు. విద్యార్థులతో సమానంగా టీచర్లు. 18 సర్కారు హైస్కూల్లో విచిత్ర పరిస్థితి. వాటికి సమీపంలోని ఇతర ప్రభుత్వ పాఠశాలలు అయినా విలీనం చేయకుండా విద్యాశాఖ మీన మేషాలు. ఇలా చదువుకునే వారెందరో, చదువు చెప్పేవారు అంతమందే ఉన్న విచిత్ర పరిస్థితి. చదువుకునేవారు అంతమందే ఉన్న విచిత్ర పరిస్థితి రాష్ట్రంలోని కొన్ని సర్కారు ఉన్నత పాఠశాలలు నెలకొంది. విద్యార్థుల సంఖ్య పెరిగేలా చొరవ చూపడమే లేదా సమీప పాఠశాల విలీనం చేసే అవకాశం ఉన్న విద్యాశాఖ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనే విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 6 నుంచి 10 తరగతుల కోసం అనేది.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం కొర్కల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 9 మంది విద్యార్థులు ఉండగా వారికి పాఠాలు బోధించేందుకు ఏకంగా 5 ఉపాధ్యాయులు ఉన్నారు. ఇక్కడ 7 తరగతి గదులు, ఒక స్టాఫ్ రూమ్ ఉంది. అన్ని రకాల వసతులు ఉన్నాయి. ఇదే మండలంలోని గన్నుకుల హై స్కూల్లో 9 మంది విద్యార్థులు ఉండగా 9 మంది టీచర్లు ఉన్నారు. 9 మంది టీచర్లకు 9 మంది విద్యార్థులు సమానంగా టీచర్లు అంట. జనజీవన స్రవంతిలోకి మావోయిస్టు నేతలు ముగ్గురు దండకారణ్యంలో రాష్ట్ర కమిటీ హోదా గల సభ్యులు డీజీపీ సమక్షంలో లొంగుబాటు. మావోయిస్టు పార్టీకి చెందిన ముగ్గురు సీనియర్ నేతలు లొంగిపోయారు. దక్షిణ Bastar divisional committee incharge Kunkati Venkati alias Vikas, Chaitanya Natya Manch incharge Mogilicherla Venkataraju alias Chandu, దక్షిణ బస్తార్ డివిజన్ కమిటీ జనతన సర్కార్ ఇన్ఛార్జి తోడెం గంగా ఎలియాస్ శుక్రవారం డీజీపీ శివసుందర్ రెడ్డి సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిశారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం కూటిగల్ గ్రామానికి చెందిన వికాస్ 30 ఏళ్ల క్రితం హన్మకొండని ముగ్గురు మావోయిస్టులు అగ్రనేతలు తెలంగాణ డీజీపీ శివసుందర్ రెడ్డి గారి దగ్గర లొంగిపోయారంట. అంతా పసిడిమయం. తనఖా రుణాలు 15 లక్షల కోట్లు. అంతా పసిడిమయం. తనఖా రుణాలు 15 లక్షల కోట్లకు మరింత చేరువగా భారత్, ఆఫ్ఘనిస్తాన్, ఢిల్లీ, కాబూల్లోని కమిషన్లు ఎంబాసీలుగా ఉన్నతీకరణ. సో జిల్లా వార్తలు. విద్యార్థులు క్రీడల్లో ప్రతిభ కనబరచాలి. జిల్లా విద్యాశాఖ అధికారిని రమేష్ కుమార్. క్రీడాభివృద్ధికి పెద్దపీట. ఒలింపిక్ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎన్పి వెంకటేష్ అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి జూనియర్ నెట్బాల్ టోర్నీ బాలబాలికల విభాగాల్లో మహబూబ్ నగర్ శుభారంభం. 28 జిల్లాల నుంచి పాల్గొన్న 1200 మంది క్రీడాకారులు. క్రీడాభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఒలింపిక్ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎన్పి వెంకటేష్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా నెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కేంద్రంలోని స్టేడియం మైదానంలో రాష్ట్ర స్థాయి జూనియర్ నెట్బాల్ టోర్నీని నిర్వహిస్తున్నారు. పోటీలను వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సో ఇళ్ల నిర్మాణం వేగవంతం. జోగులాంబ గద్వాల కలెక్టర్ బిఎల్ సంతోష్ జింకలపల్లిలో ఇందిరమ్మ ఇళ్ల పరిశీలన. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వేగవంతంగా చేపట్టాలని జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ సంతోష్ అన్నారు. ఎర్రవల్లి మండలంలోని జింకలపల్లి గ్రామంలో శుక్రవారం ఆయన పర్యటించారు. నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడారు.
అతడి అసలు నేరస్తుడు. పీర్ల చావిడి చోరు కేసును ఛేదించిన పోలీసులు ఫిర్యాదుదారుడితో పాటు ముగ్గురు అరెస్ట్. వెండి ఇత్తడి ఆభరణాలు, కారు, బైక్ స్వాధీనం. వనపర్తి ఎస్పీ రావుల గిరిధర్ వెల్లడి. రావుల గిరిధర్ గారు వెల్లడించారు. మీడియా సమావేశాలు వివరాలు వెల్లడిస్తున్న ఎస్పీ రావుల గిరిధర్ గారు. అతడే అసలు నేరస్తుడు అంట చూడు. ఫిర్యాదుదారుడితో పాటు ముగ్గురి అరెస్టు. ఫిర్యాదు ఇచ్చినోడు. నల్లబారుతున్న తెల్ల బంగారం, వరి పంటను వేధిస్తున్న సుడి, కంకినల్లి, బ్లాస్టింగ్ తెగలు, మొక్కపైనే తడిసిపోతున్న పత్తి, మురిగిపోతున్న కాయలు. ఎకరాకు 2 నుంచి 6 క్వింటాళ్ల దిగుబడికి మాత్రమే అవకాశం. కూలీ రేట్లు కూడా గిట్టుబాటు కావని ఆందోళనలో పత్తి రైతు. వరి పంటలో తెగుళ్లతో తాలుగా మారుతున్న ధాన్య గింజలు. అధిక వర్షాల కారణంగానే వానాకాలం పంటలకు తీవ్ర నష్టం. అధిక వర్షాలు ముంచేశాయి రైతు. అనుకున్న దానికంటే ఈ ఏడాది ముందుగానే వర్షాకాలం ప్రారంభం కావడంతో ఉత్సాహంగా పత్తి సాగు చేశాను. వర్షాలు సమృద్ధిగా కురుస్తుండటంతో పంట దిగుబడి ఎక్కువ అవుతుందని ఆశించాను. కానీ ఆ అధిక వర్షాలు తగ్గకపోవడం ఇంకా కురుస్తుండడంతో తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఎకరాకు సుమారు 45,000 నుంచి 50,000 వరకు పెట్టుబడి అవుతుంది. గత ఏడాది కంటే సగం కన్నా ఎక్కువ దిగుబడి తగ్గే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో తీసిన పత్తి నల్లగా మారుతుంది. దీనికి మార్కెట్లో ధర రావడం లేదు. తడిసిన పత్తి తీసేందుకు కూలీలు కూడా రావడం లేదు. మొక్క పైనే కాయలు కూడా మురిగిపోతున్నాయి. పింఛన్ ఇంకా 4,000 మంది 4,000 రూపాయలు అయిందంటే ఇంకా కూలీలు రాకపోవచ్చు. మరి వాగు మురిసి అలుగు పారి, కుండపోత వానలకు పెద్దవాగు మురిసి అలుగు పారింది. నిండు నీటితో నీలి ఆకాశం పచ్చని చెట్లకు అందమైన అందాలు అడ్డుకున్నది. ప్రకృతి గీసిన సహజవర్ణ చిత్రమైన కనుల పండుగ చేసింది. దృశ్యం వనపర్తి జిల్లా పెద్దమందడి మండలంలోని జగత్పల్లి శివారులో ఆంధ్రజ్యోతి కంటపడింది. Camera click 1 Andhrajyothi staff photographer. మీ చర్మంతో చెప్పులు కుట్టించినా తప్పు లేదు. అప్పుడు అక్రమార్జన, ఇప్పుడు బాకీ కార్డులు. వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి. బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అక్రమంగా ఆర్జించిన మీరు రాష్ట్ర ప్రజలకు మీ చర్మంతో చెప్పులు కుట్టించిన తప్పు లేదని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. పెద్దమందడి మండలంలోని పామిరెడ్డి గ్రామంలోని రైతు వేదికలో వ్యవసాయ శాఖ తరపున రైతులకు ఉచితంగా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ వనపర్తిలో భూ కబ్జాలు చేసి చెరువు కట్టల పేరున అభివృద్ధి మాటన 400 కోట్లు అక్రమార్జన చేసిన వారికి ఇప్పుడు బాకీ కార్డులు పట్టుకొని తిరిగే అర్హత ఎక్కడుందని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను పదవిలో ఉన్నంత కాలం పాలమూరు అభివృద్ధికి ఏటా 25,000 కోట్లు మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. వనపర్తి నియోజకవర్గానికి మొత్తం 2500 క్వింటాళ్ల వేరుశనగ పత్తి విత్తనాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అందులో మొదటి విడతగా 890 క్వింటాళ్లను రైతులకు అందిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. 10% భూమిపై కన్ను, 10% భూమిపై కన్ను స్వాధీనం చేసుకునేందుకు కుట్ర. పసిగట్టి రాత్రికి రాత్రే దేవుళ్ల విగ్రహాల ఏర్పాటు, మరో వెంచర్ దారుడికి బెదిరింపులు, పోలీసులకు 2 సార్లు ఫిర్యాదు. గద్వాలు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలోని జమ్మిచేడు దాని పరిసర ప్రాంతంలో రియల్ ఎస్టేట్కు విపరీతమైన డిమాండ్ ఉంది. గద్వాల కర్నూలు ప్రధాన రోడ్డు కావడంతో రోడ్డు సైడ్ ప్లాట్ ధర కోటికి పైగా పలుకుతుంది. ఈజీగా డబ్బు సంపాదించే వారు కొందరు వెంచర్దారులను భయపెట్టించి వారితో బాగా ముడుపులు తీసుకుంటారు. ఇవ్వకపోతే నానా హంగామా చేస్తారు. వీటిలో చాలా వరకు గుట్టుగా రాజీ చేసుకుంటున్నారు. కొన్ని మాత్రమే బయటకు వస్తాయి. అలాంటి సంఘటనే జమ్మిచేడు పరిధిలో చోటు చేసుకుంది. 40 లక్షల డిమాండ్ అంట. ప్రజలరా morning news, JR morning news ప్రజలరా మన మార్నింగ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.